ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు doctor Chava Anjaneyulu garu, Asian ENT and laser treatment centre, Hyderabad.
So, ఫైనల్‌గా Tirupathi Rao గారు మిమ్మల్ని గురించి తెలుసుకోవాలంటే ఈ యూట్యూబ్ జర్నీ స్టార్ట్ అవ్వకముందు మీరు ఏం చేసేవారు? ఏంటి అసలు? ఏ స్టేజ్ నుంచి ఇక్కడి వరకు వచ్చారు? ఇంత స్టేజ్‌కి రావడానికి గల కారణాలేంటి? అంటే ఒక యాక్టింగ్ చేద్దాము, ఒక క్రియేటర్ అవుదాం అన్న ఆలోచన ఎప్పుడు మీలో క్రియేట్ అయింది?
నేను టాటా ఏసీ డ్రైవర్‌నండి.
హ్మ్.
టాటా ఏసీ ఓన్‌గా ఉండేది. అదే నడుపుకుంటా ఉండేవాడిని.
ఓకే. హ్మ్.
అయితే నాకు ఇలానే టిక్‌టాక్‌లో వీడియోలు చేయటం, అలా డబ్ స్మాష్ వీడియోలు చెప్పాలంటే ఒకప్పుడు నేను కూడా అల్లం తినటం, కాకరకాయలు నమలటం వ్యూస్ కోసం, లైక్స్ కోసం టిక్‌టాక్ ఉన్నప్పుడు అలాంటివి చేశాను నేను.
హ్మ్. హ్మ్. అయ్యయ్యయ్యో! <laughs> ఆ!
కానీ అవన్నీ డిలీట్ చేశాను అనుకోండి, ఇప్పుడు లేవు.
<laughs> ఉంచాల్సింది కదండీ! సరదాగా ఉంటది.
ఆ!
ఆ!
అలా చేశానండి. అలా చేశాను. తర్వాత వ్యూస్ రాక, లైక్స్ రాక అది ఇప్పుడు కొంతమంది అలానే చేస్తున్నారు.
హ్మ్.
అలా చేస్తుంటే లైకులు వస్తాయనే చేస్తున్నారు.
హ్మ్.
మరీ దారుణంగా కారం కూడా తింటున్నారండి.
హ్మ్. పాపం.
ఆ!
హ్మ్. అంటే చాలా కష్టంగా ఉంటుంది. బట్ వాళ్ళకేంటంటే మంచి పాపులారిటీ రావాలి.
లైక్స్ ఆ!
కొంచెం వ్యూయర్‌షిప్ కావాలి అని జెప్పి.
అవును.
బట్ జనాలు కూడా అవే చూస్తున్నారు.
అవునండి.
<chuckles> హ్మ్.
నేను చేసినప్పుడు అయి వైరల్ అవ్వలేదు మరి.
<laughs> <chuckles>
అది నా అదృష్టం అనుకుంటా. ఎందుకంటే మరి ఇంకా నేను నాకు లైకులు కొట్టాననుకోండి, నేను నెక్స్ట్ వీడియో కూడా సేమ్ అదే చేసేవాడిని.
యాహ్! సేమ్ అదే చేస్తా. అదేదో బూస్టింగ్ లాగా.
బూస్టింగ్ లాగా నా హెల్త్ పాడైపోయేది.
హ్మ్. హ్మ్.
కారం తింటే ఎక్కువ లైక్స్ వస్తాయని చెప్పేసి నేను స్పూన్లు స్పూన్లు కారం తిన్నానంటే గ్యాస్ ట్రబుల్ రావటం ఇలాంటివి వచ్చేసి నా హెల్త్ పాడయ్యేది.
అవును. కష్టం గదా!
ఇప్పుడు కాదురా తర్వాత నీకు ఫ్యూచర్ ఉందని చెప్పేసి నన్ను అప్పుడు ఆపారు, ఇప్పుడు లేపారు.
<chuckles> హోల్డ్ చేసి పోన్లెండి.
అంతే ఆ దేవుడు.
<laughs> సో, అలా చేస్తూ యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేశారు.
హ్మ్.
అది బ్యాన్ అయ్యాక యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేశాను. అవును. అలాగే మనకి విజయవాడలో మా ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉందంటే మా ఫ్యామిలీలో అదే నాకు బావ వరుస అవుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను కూడా ఒక క్రియేటర్.
హ్మ్. హ్మ్.
తన ద్వారా కూడా ఇలా.
ఓకే. ఇలా ఎంటర్ అయిపోయారు. ఇప్పుడు చక్కగా హ్మ్.
తర్వాత ఇంకా బెజవాడలో ఉన్న మస్తాన్ అన్న, చరణ్ ప్రసాద్, తిరు అన్న వీళ్ళందరి సపోర్ట్ వల్ల మనం ముందుకెళ్తున్నాం.
హ్మ్. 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 చక్కగా ముందుకెళ్తూ ఉన్నారు. <chuckles> సో, ఇప్పుడు చేసే కాన్సెప్ట్స్ అవన్నీ గూడా అందరికీ మంచి రీచ్ ఎళ్తుంది. అందరూ చూస్తున్నారు, గుర్తుపడుతున్నారు.
అవును.
మామూలుగా ఇది కాకుండా నేనిది కాదు, ఇంకా వేరే ఏదైనా చేద్దాము అన్న ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా?
నాకైతే నేను ఓన్‌గా షార్ట్ ఫిల్మ్‌లు ఇయన్నీ తీయాలని డైరెక్షన్.
అంటే డైరెక్షన్.
నాకు డైరెక్షన్ ఇష్టం అండి.
హ్మ్. హ్మ్.
అందుకనే నేను ఇందాక చెప్పాను కదా! నా సైడ్ క్యారెక్టర్ అని.
ఆ! ఆ!
నేను చేసే కొన్ని వాటిలో కూడా నేను మెయిన్ చూపించుకోను.
హ్మ్.
మా అన్నయ్యని గాని, ఈయనకి తమ్ముడిని గాని అన్వేష్ కథనం అని దానికి స్టోరీ రైటర్ ఈడే.
హ్మ్. ఆ! ఓకే. ఓహో!
ఆ! స్టోరీ రైటర్ ఈడే అయినా ఈయన నాకు మంచిగా రాసినా నేను దాన్ని మార్చి మనోడికి
ఓకే.
డెవలప్‌మెంట్ చేసి
డెవలప్‌మెంట్ చేయటం, డైలాగులు రాయటం అయన్నీ నేను చేసేవాడిని.
ఓకే. ఆ!
చేసి మనోడికి నేను హైలైట్ క్యారెక్టర్స్ ఇస్తాను. <chuckles> అలాగా.
<laughs> ఓకే. ఓకే.
అలాగే అన్నదమ్ముల అనుబంధం ఇప్పుడు కొత్తగా సిరీస్ నడుస్తుంది.
హ్మ్.
29 పార్ట్లు కూడా అయిపోయినాయి.
ఓకే. ఓకే.
దాంట్లో కూడా ఈయన మెయిన్ హీరో.
హ్మ్. హ్మ్.
నేను ఆ!
అదే నేను అడుగుతున్నాను. అంటే ఒక డైరెక్టర్ అవ్వాలనే ఆలోచన తప్ప యాక్టింగ్ చేద్దాం అనేది లేదా?
యాక్టింగ్ మీద కూడా ఆశ ఉంది కాబట్టే నేను ఈ ఫీల్డ్‌లోకొచ్చాను.
హ్మ్. ఓకే. ఈ ఫీల్డ్‌లోకొచ్చారు.
తర్వాత వచ్చిన తర్వాత ఇలా దీని మీద షిఫ్ట్ అయింది అలా.
ఓకే. మరి డైరెక్షన్ ఏమన్నా చిన్నపాటి అంటే డెమో ఫిల్మ్స్ ఉంటూ ఉంటాయి.
హ్మ్.
సీరియల్స్ ఉంటూ ఉంటాయి. కో డైరెక్టర్‌గా ఇలాంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి కదా! ఎప్పుడన్నా ట్రై చేసారా మీరు?
అంటే ట్రై చేయలేదు.
హ్మ్.
నాకేమిష్టం అంటే అండి, నేను చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్‌లయ్యి చేయటం అని ఓన్‌గా నేను చేయటం అనేది నాకిష్టం.
మీ ఓన్‌గా ఒక ప్రొడక్షన్ లాగా.
ఆ!
ఒక ఓన్‌గా ప్రొడక్షన్ స్టార్ట్ చేసి చేద్దాం అనుకుంటున్నారు.
అంతే. అంతే. అంతేనండి.
ఓకే. బయటకైతే వెళ్ళరు. అంతేనా?
అవకాశాలైతే చెప్పలేమండి. అంటే కానీ అంత ఆశలు లేవు.
<laughs> హ్మ్.
నాకున్న దాంట్లో దేవుడిచ్చిన దాంట్లో నేను చేసుకుంటాను.
హ్మ్. ఎప్పుడు విజయవాడలోనే హ్యాపీగా ఒక ప్రొడక్షన్ స్టార్ట్ చేసుకొని మీరే షార్ట్ ఫిల్మ్స్ అవి రిలీజ్ చేస్తూ ఉండాలని.
<laughs> చేసుకుంటా. అవును.
ఓకే. మరి టీమ్ ఉంటుందా ఇప్పుడు?
అవకాశాలైతే ఉన్నాయి మేడం గారు. అంటే మనోడు కొంచెం ఒక స్టెప్ ఏస్తే గనక ఎళ్ళిపోవచ్చు బయటికి.
హ్మ్. అంతే. అలా ఎళ్ళిపోతారు పైకి.
ఆ! ఆ! ఎళ్ళిపోవచ్చు.
<laughs> సో, అప్పుడు మళ్ళీ మీరెలా?
<chuckles> ఆయన 'సోదరి' మూవీ 'సోదరా' మూవీ సంజోష్ గారున్నారు గదా!
మిమ్మల్ని కూడా తీసుకెళ్ళిపోతారా? ఆ!
Second hero.
హ్మ్. హ్మ్.
ఆయన కాల్ చేసి రమ్మన్నారు హైదరాబాదు.
అవునా?
ఆ! రమ్మన్నారు.
మరెందుకెళ్ళలేదండి?
ఆ! వస్తానని చెప్పానండి.
ఓకే. తప్పకుండా ప్రతీదీ ఏదన్నా అవకాశం వస్తే మీ వంతు ప్రయత్నం చేస్తే మంచిదే గదా!
చేస్తాను.
ఏమో ఎవరి లైఫ్ ఎవరు దేవుడు ఎలా రాసాడో తెలీదు.
అవును.
ప్రతి లైఫ్‌ని మనం మిస్ చేసుకోకూడదు అంటూ ఉంటారు.
హ్మ్.
సో, మీరు చెప్పండి దుర్గాప్రసాద్ గారు, Tirupathi Rao గారు ఎలా ఉంటూ ఉంటారు? మిమ్మల్ని వీడియోస్‌లోకి రమ్మన్నప్పుడు లేదంటే మీ సపోర్ట్ ఆయనకొచ్చినప్పుడు ఎలాంటి బాండ్ ఉండేది?
హ్మ్.
ప్రస్తుతం ఎలా ఉంది?
బాండింగ్ అంటే బానే ఉంటది మేడం గారు. ఒక ఫ్యామిలీ పర్సన్‌లాగా మేమిద్దరం అలానే ఉంటాము. ఇంటికెళ్ళినా కూడా భోజనం పెట్టడం, టిఫిన్ పెట్టడం అలా ఫ్రెండ్లీగా అయితే బాగుంటాం.
హ్మ్. హ్మ్.
ఏదైనా సరే, ఏ విషయమైనా సరే షేర్ చేసుకుంటాం.
హ్మ్.
పర్సనల్ అంటే ఏమీ లేదు.
హ్మ్.
నేను ఆలోచించే విధానం, Tirupathi Rao ఆలోచించే విధానం ఒకటే.
హ్మ్.
నేను Tirupathi Rao కి చెప్పేది ఒకటే. కానీ ప్రస్తుతం ఇప్పుడు Tirupathi Rao చేసే చేసే కొన్ని కొన్ని విషయాలు నాకు నచ్చట్లా.
ఏంటది? <chuckles> చెప్పొచ్చు ఓపెన్‌గా.
<chuckles> చెప్పండి.
అయితే <chuckles> అయితే అందరిని అతిగా నమ్మొద్దని చెబుతా.
హ్మ్.
ఎందుకంటే నేను ఆల్రెడీ నమ్మి మోసపోయి ఉన్నా.
హ్మ్.
డబ్బుల విషయంలో కూడా మోసపోయి ఉన్నా.
హ్మ్.
ఆ ఒకటే చెప్తా Tirupathi Rao కి.
హ్మ్.
గురువు నువ్వు అందరిని అతిగా నమ్మొద్దు.
హ్మ్.
అనవసరంగా మోసపోతావు.
ఆ!
కానీ మనోడు అది కాదు.
హ్మ్. <chuckles> ఏదైనా ఎక్స్‌పీరియన్స్ అయ్యే వరకు మన మాట వినరండి.
ఎవరొచ్చినా సరే వాళ్ళ మాటే. <chuckles>
ఆ!
<chuckles>
అంటే చాలా ఎక్స్‌పీరియన్స్ అయినాయి మేడం.
కానీ అది మేడం గారు
హ్మ్.
నా ప్రవర్తన అలాంటిదే. అంటే నాది మోసపోయే క్యారెక్టర్ ఇంక నేనేం చేయలేను.
<laughs> ఇదొక క్యారెక్టర్ క్రియేట్ చేయొచ్చండి మీరు షార్ట్ ఫిల్మ్‌లో.
మోసపోతూనే ఉంటా. <laughs>
<laughs>
ఎవరేం చెప్తే అది కరెక్ట్ ఇంకా. అలా దెబ్బ తింటాడని నేను చెబుతూనే ఉంటాను.
హ్మ్.
ఆ ఒక్క విషయం నాకు నచ్చట్ల. అదొకటి మార్చుకుంటే చాలు.
ఓకే.
ఎవరు
మార్పిచ్చండి. నెక్స్ట్ టైమ్ మనం ఇంటర్వ్యూకొచ్చేసరికి మారిపోయి ఉండాలి. మార్పు చెందిన వాడే మనిషి అని రాకేష్ గారు అన్నారప్పుడు. <laughs>
కంపల్సరీ సీరీస్ తీస్తానండి. మార్పు చెందినవాడే మనిషి అని.
మార్పు చెందిన
<chuckles>
<laughs> అంతేనా?
వాడే మనిషి.
సో Tirupathi Rao గారు మెయిన్ డ్రీమ్ ఏంటి అసలు? మెయిన్ డ్రీమ్ మీది అంటే ఇది చేస్తే నా డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతుంది చాలు నా లైఫ్కి ఇది అనుకున్న డ్రీమ్?
70 mm స్క్రీన్ మీద చూడాలని.
అంతేనా?
అంతే.
ఓకే.
ఏ క్యారెక్టర్ అయినా సరే చిన్న క్యారెక్టర్.
మరి ట్రై చేస్తున్నారా?
ప్రస్తుతానికైతే వీటిలోనే బిజీ అయిపోయానండి.
<laughs> అవును.
నా ఛానల్ నడిపించుకోవటం, సిరీస్ అవి రాయటం, కంటెంట్.
ఎప్పుడన్నా కాస్త గ్యాప్ తీసుకొని అందరినీ అప్రోచ్ అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఆ ఛాన్స్ కూడా.
ఆటోమేటిక్‌గా వచ్చేస్తది.
కాస్త గ్యాప్ తీసుకోవాలి కాకపోతే.
నాకు ఇప్పుడు ఉన్నోళ్ళలో చాలామంది అదే చెప్తారండి. అంటే ఇప్పుడున్న క్రియేటర్లో బెజవాడ మస్తానన్న వాళ్ళందరూ, మస్తానన్న అయితే ఆ మస్తానన్న జబర్దస్త్ చాలా మంది తెలుసు. రారా బాబు నేను జబర్దస్త్ కలిపేస్తాను రా Tirupathi Rao, హైదరాబాద్ వెళ్దాం రా అంటాడు. వస్తాలన్నా అంటే
కానీ కదలడు.
<laughs> కదలడు, విజయవాడలోనే ఉండాలి,
అక్కడి నుంచి కదలడు. కదలడు.
గన్నవరం అండి, గన్నవరంలో ఉంటాను, విజయవాడ
గన్నవరం వాళ్ళే. గన్నవరం.
గన్నవరంలోనే ఉండాలి.
గన్నవరం.
ఓకే. సో బాగా జరుగుతూ ఉంటుంది.
అవును.
హ్మ్.
ఓకే. ఇలాంటి హ్యాపీ లైఫ్లో చాలా మందికి సాడ్ మూమెంట్స్, హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి కదా, మీ లైఫ్లో జరిగిన సాడ్ మూమెంట్ ఏంటి?
అవునండి. సాడ్ మూమెంట్స్ అంటే
అంటే యూట్యూబ్ పరంగా కావచ్చు, లేదంటే పర్సనల్గా కావచ్చు, ఏదైనా.
పర్సనల్గా అంటే అమ్మ గురించి.
ఏం జరిగింది?
నాన్నకి పెద్ద వయసు, అమ్మదేమో కొంచెం తక్కువ వయసు. చిన్నప్పటి నుంచి అమ్మే నన్ను చూసుకుంది.
ఆహా! ఓకే. ఓకే.
నాన్నకంటే అమ్మ కష్టపడి నన్ను చదివించి ఆమె పని చేసి
ఓకే. సో అమ్మను ఓకే. అమ్మను ఒక పొజిషన్లో, మంచి పొజిషన్లో చూడాలనేది ఆలోచన.
అది అలా నా
మరి ఇప్పుడు చూస్తున్నారా?
చూస్తున్నానండి. పర్లేదు పర్లేదంటే నేను ఇంకా స్టేజ్కి ఎదగలేదు, బాగా ఎదగాలి కదా కంపల్సరీ.
<chuckles> ఎదుగుతారు చాలు. ఇప్పుడు మిమ్మల్ని గుర్తుపడుతున్నారు.
మా అమ్మ అయితే నా దగ్గరే ఉందండి. అమ్మ నాన్న నా దగ్గరే ఉన్నారు.
పోన్లేండి, అలా ఉంటే సంతోషమే కదా. వాళ్ళని బాగా చూసుకోండి.
యాక్టింగ్ కూడా సూపర్ చేస్తారు ఆంటీ గారు కూడా.
ఆ!
మా అమ్మ యాక్టింగ్.
అస్సలు మామూలుగా ఉండదు.
<laughs>
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
Bye bye.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చటున పందిరి.